హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను వంకాయ కర్రీ పప్పు అయితే చేసేస్తున్నాను. మీరు కూడా చూసేయండి ఫ్రెండ్స్. అట్లనే చూస్తే ఏం బాగుంటుంది. నేనైతే ఒక విషయం గురించి అయితే మాట్లాడాలనుకుంటున్నాను, వింటూ చూడండి. ఏంటంటే ఈ రోజుల్లో మా డిస్టిక్ పక్కనే నిజామాబాద్ దగ్గరనైతే ఒకరు ఇట్లా ఇంట్లోనే దేవుణ్ణి పెట్టేసి దేవత వస్తుంది దేవత ఉంది అని చెప్పేసి ప్రజల్ని చాలా మోసం చేస్తుండ్రు ఫ్రెండ్స్. అదైతే కరెక్ట్ కాదు నాకు తెలిసి. తను ప్రొఫెసర్, ఇంజనీరింగ్ కాలేజీలో ప్రొఫెసర్. అట్లా ఎందుకు వేస్తుండ్రో ఏం పాడో కానీ మనకున్న దేవుడి మీద భక్తి కూడా పోగొట్టేలాగా బిహేవ్ చేస్తుందామె. అట్లా చేస్తే ఏమొస్తుంది? పైసలు వస్తాయి. పైసల కోసం ఏమైనా చేస్తావా? అట్లనని అట్లా చేసుడు కూడా కరెక్ట్ కాదు కదా అని నా ఉద్దేశం. మీరు కూడా అందరూ యూట్యూబ్లో చూస్తుండ్రు కావచ్చు కదా ఫ్రెండ్స్, చూడండి. కానీ ఎవరు కూడా వెళ్ళొద్దు, అలాంటి చెడు ప్రచారాలు అయితే ఎవరు ఎంకరేజ్ చేయొద్దు. వాళ్ళైతే చాలా ఎంకరేజ్ చేస్తుండ్రు, అట్లా చెయ్యకండి ప్లీజ్. మన దేవుడు మనతోటే ఉంటాడు ఎప్పుడు కూడా. మరి ఇంకొక విషయం ఏంటంటే నిన్ననే జరిగింది, ఒక స్టూడెంటు కాలేజ్కి లేటుగా వచ్చిందని చెప్పేసి వాళ్ళ టీచర్ అయితే ఆమెని బాగా ఇది చేస్తే ఆమెనైతే సూసైడ్ చేసుకుంది. అందరికీ తెలిసి ఉంటుంది. ఇయ్యాల రేపు స్కూల్కి కానీ కాలేజీలకు కానీ పిల్లలకు వెళ్ళాలంటేనే భయంకరంగా తయారవుతుండ్రు. అసలు సమాజం ఏమని చెప్పాలో కూడా అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే సమాజంలో అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం అవ్వట్లేదు. ఒక్కొక్క ఇన్సిడెంట్స్ ఒక్కొక్కలాగుంది ఫ్రెండ్స్, అందరూ చూస్తుండ్రు కదా. ఒక్కసారి అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఆలోచించుకోండి. ఏ విషయాన్నైనా కానీ ఒకటికి పదిసార్లు ఆలోచించుకున్న తర్వాతనే ఏ డిసిజన్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. మాటల్లో పడేసి అయితే నా కర్రీ అయితే అయిపోయింది చూడండి. Thank you for watching. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.